మహాపరిశుద్ధును సర్వోన్నతుడైన దేవుని యొక్క సముఖాన కూడి ఉన్న ప్రియ సంఘానికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అదే లైవ్లో వీక్షిస్తున్న వారికి కూడా తండ్రి అయిన దేవుని యొక్క నామం పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమునకు ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ళ వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. అపోస్తుడైన పేతురు పరిశుద్ధాత్మ పూర్ణత కలిగి ఆయన మాట్లాడుతున్నాడండి. ఈ దినము మనం ధ్యానించే అంశం ఏంటంటే ఆత్మ సంబంధమైన బలులు అర్పించారట. దేవుని యొక్క ఆశీర్వాదాలు మన జీవితంలో సమకూడాలంటే మనం నేర్చుకోవాల్సింది ఏమనగా ఆత్మ సంబంధమైన బలులు. బలి దేనికి అర్పిస్తారంటే పాప క్షమాపణ నిమిత్తము బలి అర్పిస్తారండి. ఆది కాలంలో బలిపీఠం కట్టి బలులు అర్పించేవారు. కొత్త నిబంధన కాలంలో బలిపీఠం అనగా సమర్పణ, బలిపీఠం అనగా సమర్పణ. ఇది నా పేతురు గారు అంటున్నారు, మీరు ఆధ్యాత్మిక మందిరముగా ఆత్మ సంబంధమైన మందిరంగా మీరు కట్టబడుతున్నారే, అది కట్టబడ్డానికి మీ జీవితంలో మీరు దేవునికి ఆత్మ సంబంధమైన బలులు అర్పించాలి. ఈ ఆత్మ సంబంధమైన బలులు అర్పించడము అంటే మొట్టమొదటిగా అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనములో ఆయన చెప్తున్న దేహాలను దేవునికి సజీవంగా సమర్పించండి. మీ దేహాలను దేవునికి సమర్పించండి అంటే మన శరీరం ఉన్న ప్రతి భాగాన్ని దేవునికి అప్పగించుకోవాలటండి. ఇది పౌలు గారు చెప్తున్న యొక్క బోధ. అందుకే యోబు గ్రంథంలో మొదటి అధ్యాయం 5వ వచనం చూసినప్పుడు వారి వారి విందు దినములు పూర్తికాగా యోబు తన కుమారులు పాపం చేసి తమ హృదయములు దేవుని దూషించినపో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయం లేచి ఒక్కొక్క నిమిత్తమే దహనబలి అర్పించవచ్చును. యోబు అలాగున నిత్యము చేయుచుండెను.
ఇక్కడ యోబు చూచినప్పుడు ప్రతి దినం కూడా దేవునికి బలులు అర్పిస్తూ వచ్చాడటండి. వారి యొక్క బిడ్డల యొక్క జీవితాల్లో పాపాలు, అవిధేయత, దేవుని దూషణ, దేవుని దూషించే తత్వం ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి దేవునికి సమర్పిస్తూ ప్రార్థిస్తూ వచ్చాడట. ఈ దినాన ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, ఉదయకాలం లేవగానే మన ప్రార్థన ఆత్మ సంబంధమైన బలులు అర్పించే ప్రార్థనగా ఉండాలండి. ఆ ప్రార్థనలో మన దేహ శరీరాలను దేవునికి సమర్పితలు అవ్వాలి, దేవునికి సమర్పించుకోవాలి. ఉదయమే మన బిడ్డలను, మన కుటుంబాలను, మనకు కలిగిన సమస్తాన్ని దేవునికి సమర్పించాలి. సమర్పణ అంటే నువ్వు దేవుని యొక్క సన్నిధిలో పశ్చాత్తాపడుతున్నావు అని అర్థం. దేవుని సన్నిధిలో విరిగి నలిగిన మనసుతో పశ్చాత్తాపడుతూ ప్రార్థిస్తున్నాను అర్థం. దావీదు భక్తుడు అంటాడు, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగు చేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించము. ఈ ప్రార్థన దావీదు చేయడం కారణం ఏంటంటే, మొట్టమొదటిసారిగా తను చేసిన పాపాన్ని పాపంగా గుర్తించాడండి. పాపంగా గుర్తించాడు, పాపాన్ని ఒప్పుకోవడానికి ఇష్టపడ్డాడు. పాపాన్ని కోసము దేవుని యొక్క సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు గారుస్తూ దుఃఖిస్తూ విలపించాడు. ఆ పాపాన్ని గురించి సిగ్గుపడ్డాడు. ఆ పాపాన్ని గురించి ఆ యొక్క విడిచిపెట్టాలని ప్రయత్నించాడండి. పాపాన్ని విడిచి దేవుని మనుకోవాలని ప్రయత్నించాడు. తను చేసిన పాప నిమిత్తము దేవుని యొక్క సన్నిధిలో నిలబడ్డానికి అది అవమానంగా ఎంచాడు, సిగ్గుపడ్డాడు. అది ఎంతో బలమైన కార్యము దావీదులో చేసిందని ఈరోజు వాక్యం దేవుడు మాట్లాడుతున్నాడు. మన జీవితంలో మనం చేయవలసిన మొదటి సత్యం ఏంటంటే, నువ్వు ఆత్మ సంబంధమైన బలి అర్పించడానికి దేవుని దగ్గర రావాలి. ఏ ప్రార్థన అంటే ఆత్మ సంబంధమైన బలు అర్పించే ప్రార్థన ఉండాలి. మామూలుగా భౌతికమైన ప్రార్థన, ఇహలోకపరమైన ప్రార్థన మనం ఎప్పుడు కూడా మన యొక్క కోరికలను మనం కోరుతుంటాం. ఆధ్యాత్మిక ప్రార్థన ఏంటంటే మన జీవితాలు దేవునికి సమర్పించుకుంటున్నామండి. సమర్పితం అయినప్పుడే ఆశీర్వాదాలు వస్తాయి. సమర్పించుకోవడం అంటే యేసు ప్రభు కొనమే ప్రశ్న అంటాడు, మీరైతే ఆయన రాజ్యమును నీతిని మొదటి వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఎప్పుడైతే మన జీవితాల్లో దేవునికి ప్రార్థన ఇస్తామో, దేవునికి మనము ప్రాముఖ్యత ఇస్తామో, నువ్వు ఆటోమేటిక్గా నీ ప్రార్థన విధానం మారిపోతుంది, నీ స్టైల్ మారిపోతుంది. ప్రార్థనలో ఈ దినాన్ని మనం నేర్చుకోవాల్సిన మొదటి సత్యం ఏంటంటే, ఆత్మ సంబంధమైన ప్రార్థనలో కావాల్సింది దేవునికి సమర్పించుకోవడం. అప్పగించుకోవడం వేరు, సమర్పించుకోవడం వేరండి. అప్పగించుకోవడం అంటే నువ్వు అభివృద్ధి పొందుతావు, సమర్పించుకుంటే సమృద్ధిని పొందుతావు. ఈరోజు ఆత్మ పేతురు చెప్తున్నారు, మీరైతే మీ దేహాలను శరీరాలను ఆత్మ సంబంధంగా దేవునికి సమర్పించుకోండి. మీరు సమర్పించుకున్నప్పుడే ఆశీర్వాదం. రెండోది, ఆయన సమర్పించుకున్నప్పుడు మనం చేయవలసిన రెండో పని అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 15వ వచనం అంటాడు, మీరు అన్యజనులని అర్పణ దేవుని దగ్గర తీసుకురని అంటాడండి.
ఏ అర్పణ తీసుకురావాలంటే మనం ఇతరులను, దేవుని ఎరగని బిడ్డలను దేవుని యొక్క సన్నిధి నడిపించే అర్పణ తీసుకురావాలట. ఇది ఆత్మ సంబంధమైన బలి అండి. మనము మనకు మనం సమర్పించుకున్నప్పుడు ఎవరైతే దేవుని గురించి తెలియదో, దేవుని ఎరగరో, దేవుని యొక్క నామాన్ని గుర్తించరో వారిని దేవుని దగ్గర నడిపించే బిడ్డలుగా మనం ఉండాలండి. మనము ఆత్మను దేవుని దగ్గర నడిపించే బిడ్డలుగా ఉన్నప్పుడే ఆశీర్వాదము. అందుకే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 15వ వచనంలో అని ఏమంటాడు? అయినను అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమై యాజక ధర్మం జరిగించుచు దేవుని చేత నాకు అనుగ్రహించబడిన కృపను బట్టి అన్యజనుల నిమిత్తము యేసుక్రీస్తు పరిచారకునైతిని. పౌలు గారు అన్యజనులకు సువార్త ప్రకటించడానికి లోకానికి ఇక్కడ భూమి మీద పనిచేశాడండి. క్రైస్తవులకు కాదు పౌలు గారు చేసింది, అన్యజనులకు సువార్త ప్రకటించడానికి. ఈరోజు మనం చేయవలసిన రెండో పని ఏంటంటే ఆత్మ సంబంధించిన బలి ఏమంటే అన్యజనులు అనే అర్పణ దేవుని తీసుకురావాలట. అర్పణ తీసుకొస్తామండి, అర్పణ తీసుకొస్తాం, కానుకలు తీసుకొస్తాం, మంచిదే. కానీ దేవుడు కోరేది ఒక నడిపించే అర్పణ కావాలి. దేవుడు కోరేది ఒక నూతనమైన ఆత్మ కావాలి. నూతనమైన ఆత్మను దేవుడు నడిపించే రీతిగా ఉండాలి. అది చేయాలి అంటే మన ప్రతిరోజు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనలో మనం సమర్పించుకుంటూ ఉండాలండి. మూడోది, ఎప్పుడు మనము దేవుని యొక్క సన్నిధిలో మనం సమర్పించుకుంటామో, రెండోదిగా అన్యజనుల అర్పణ తీసుకొస్తాము, మూడోదిగా ఉపకార ధర్మము చేయమరువుకుడు అంటాడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో ఉపకార ధర్మము చేయకుడు మర్చిపోకండి. 13వ అధ్యాయం 16 వచనంలో మనము ఒక దేవుని యొక్క సంతానం కావాల్సింది పరులకు మేలు చేసే తత్వం కావాలండి. పరులకు ఉపకారం చేసే తత్వం కావాలి. ఉపకారం ఎప్పుడైతే మనం చేస్తామో మన జీవితాల్లో ఆశీర్వాదం మనం చూడగలము. అపకారం చేయకుడు కానీ ఉపకారం చేయను అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మాట్లాడుతున్నాడు. అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘాన్ని అన్నాడు, ఓ హెబ్రీ సంఘస్థులారా, మీరైతే పరులకు ఉపకార ధర్మము ఆచరించండి, ఉపకార ధర్మం, ఉపకారం చేయండి, మేలు చేయండి, అదే మీ జీవితానికి ఆశీర్వాదం. మేలు చేసినప్పుడు అది ఎంత సంతృప్తినిస్తుందంటే అంత సంతృప్తినిస్తుందండి. ఈ దినాన వాక్యం దగ్గర మాట్లాడుతున్నాడు, మీరైతే ఉపకార ధర్మము చేయండి. నాలుగోది ఏంటంటే దేవుని యొక్క వాక్యము స్తుతియాగము అర్పించను అంటాడండి.
ఈ యొక్క హెబ్రీయుల పత్రిక 13:5 వచనంలో జిహ్వా ఫలాలు అర్పించండి, స్తుతియాగాలు అర్పించండి. దేవునికి మన నోటి ద్వారా ఎల్లప్పుడూ స్తోత్రాలు చెప్తూ ఉండాలండి. మన మనసులో దేవునికి స్థానం ఇచ్చినప్పుడు నువ్వు దేవునికి స్తోత్రాలు చెప్పుకోవడం ఉంటావు. ఆత్మ సంబంధమైన బలులు జ్ఞాపకం పెట్టుకొని, ఒకటి మనం దేవుని సన్నిధిలో సమర్పించుకోవాలి. రెండోదిగా మనం అన్యజనులను అర్పణ దేవుని తీసుకురావాలి. మూడోదిగా ఉపకార ధర్మం చేయాలి. నాలుగోదిగా నువ్వు ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సన్నిధిలో స్తుతి యాగములు అర్పించాలండి. అందుకే రాస్తాడు 50 కీర్తన ఆఖరి వచనంలో, స్తుతియాగం అర్పించిన వాడు నన్ను మహింపరచున్నాడు అంటాడండి. స్తుతియాగం ఎవరైతే అర్పిస్తారో వారు నన్ను మహింపరుస్తున్నారు అంటాడు. ఈ దినాన స్తుతియాగములు అర్పించలేక దేవుని యొక్క సముఖానికి వచ్చాం. వేకువజామునే మన సమయాన్ని నష్టపరుచుకుని ఎందుకు రావాలి అంటే, నువ్వు దేవుని సన్నిధిలో నీ కుటుంబాన్ని సమర్పించుకుంటూ, దేవుని సన్నిధిలో నీ జీవితాన్ని సమర్పించుకుంటూ ఆయన నామాన్ని ఘనపరచుటకు వస్తున్నావు. ఈ దినాన్ని స్తుతియాగం అర్పించిన వాడు ఆరో లక్షణం ఏంటంటే, నువ్వు ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధిలో విరిగి నలిగిపోతావు అండి. విరిగిపోతావు, నలిగిపోతావు. విరిగిన మనసు దేవునికి ఇష్టమైన బదులు. ఈరోజు విరగకుండా నువ్వు ఆశీర్వాదాలు చూడలేవు, విరిగిపోకుండా మనము దేవుని చూడలేము. చూడని ప్రార్థనలో రెండు రకాల ప్రార్థన ఉంటాయండి. నీ యొక్క భారభరితమైన ప్రార్థన అది ఒక రకము, మామూలుగా చేసే ప్రార్థన ఒక రకం అండి. నువ్వు మామూలుగా చేసే ప్రార్థన నీ యొక్క మనసుకు కానీ నీకు కానీ తృప్తినివ్వదండి. ఎప్పుడైతే భారంతో ప్రార్థన చేస్తావో, వేదంతో ప్రార్థన చేస్తావో, అది నీ మనసుకు చాలా సంతృప్తినిస్తుంది. ఈరోజు దేవుని యొక్క వాక్యం మాట్లాడుతున్నాడు. దేవుడు మన నుండి ఆశించేది ఏంటంటే, నువ్వు విరిగి నలిగిన మనస్సుతో నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నీ కుటుంబం పట్ల, నీ బిడ్డల పట్ల నువ్వు ఎల్లప్పుడూ కూడా విరుగుతూనే ఉండాలండి, నలిగిపోతూనే ఉండాలి. అప్పుడే మన జీవితాలకు ఆశీర్వాదం. విరిగి నలిగిన ప్రార్థనలో, విజ్ఞాపనలో ఆ ప్రార్థన దేవుడికి ఇష్టమైన బలులుగా ఉంటాయండి. ఈరోజు అంటున్నాడు, ఇన్ని రకాల ఆత్మ సంబంధమైన బలులను అర్పించేవాడుగా ఉండాలి. ఎప్పుడు కూడా నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు నా కుటుంబంలో, నా జీవితంలో, నా బిడ్డలకు అన్నీ ఇవే మనం కోరుకుంటాం. కానీ ప్రభువా, నేను ఆధ్యాత్మికంగా నీకు సమీపంగా ఉండాలి నాయన, నా కుటుంబం నీకు సమీపంగా ఉండాలి నాయన, నా బిడ్డలు నీకు సమీపంగా ఉండాలి నాయన, మేము ఎల్లప్పుడూ నిన్నే ఉన్నతమైన స్థానంలో పెట్టాలి నాయన, నీకు గొప్ప రీతిగా నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా మా జీవితాలను మలచండి. నీకు సమీపమైన మందిరంగా మేము కట్టబడాలి, నీ సమీపమైన ఆధ్యాత్మిక బలులు మేము అర్పించాలి. ఈ యొక్క ప్రార్థన శ్రేష్టత్వ కూడిన ప్రార్థన అండి. ఎప్పుడు ఆయన రాజ్యం కోసం మనము ఎతుకుతూ ప్రార్థిస్తామో, అప్పుడు దేవుడు మనకు కావలసిన సమస్తమును దేవుడు సమకూరుస్తానని వాక్యంలో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఆధ్యాత్మిక ఆత్మ సంబంధమైన బలులు అర్పించే బిడ్డలుగా దేవుడు మనందరినీ మారమని కోరుచున్నాడు. అట్టి ప్రార్థన దేవునికి అనుకూలమైన ప్రార్థన, అట్టి ప్రార్థన దేవునికి యోగ్యతనిచ్చే ప్రార్థన. ఈరోజు ఆత్మ సంబంధమైన బలు గురించి అపోస్తలుడైన పేతురుగా చెప్పిన రీతిగా మన జీవితాల్లో మనం సమర్పించుకుందాం. దేహాలను దేవుని సమర్పిద్దాం. నూతనమైన ఆత్మను దేవుని దగ్గర తీసుకొద్దాం. స్తుతియాగాలు అర్పిద్దాం. దేవుని సన్నిధిలో మన జీవితాల్లో ఆయనకు ఉపకార ధర్మము, మనం పరులకు ఉపకార ధర్మం చేద్దాం. విరిగిన మనసుతో దేవుని సన్నిధికి వద్దాం. అంటే ఆ యొక్క ఆశీర్వాదము దేవుడు మనందరికీ అనుగ్రహించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధులను చేయగల మా యేసయ్య, నీ కొందన స్తోత్రాలు నాయన. కూడి వచ్చిన సంఘాన్ని నీ పాసం వచ్చిన మీ అభిషేకం ఈ దినమంతని ప్రభా ప్రతి కుటుంబాల మీద కుమ్మరించని ప్రార్థిస్తున్నాము నాయన. సంఘ బిడ్డలు అందరూ తన ప్రభా ఆశీర్వాదకరమైన సంఘముగా, రస దేవునికరమైన సంఘంగా మీరు మలచమని ప్రార్థిస్తున్నాం. నా తండ్రి, సంఘం ఉన్న ప్రతి ఒక్కరిని తన ప్రభా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పెద్దలే కానీ, పిన్నలే కానీ ప్రభు, మధ్య వయసులో ఉన్న వారే కానీ, తల్లులే కానీ రస అందరి పట్ల నీ నూతనమైన కార్యాలు మేము జరిగించమని ప్రార్థిస్తున్నాను. నూతన అభిషేకము, నూతన ఆశీర్వాదం, నూతన దీవెన నీ బిడ్డలకు మీరు ఎల్లప్పుడూ అందించిన సేనకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రస నా తండ్రి ప్రభా, నువ్వు కార్యాలు చేయగల దేవుడు నాయన ప్రభా. నీ యొక్క నూతనమైన కార్యాలు తన ప్రభు సంఘంలో జరిగించమని ప్రార్థిస్తున్నాము నాయన. మేము శారీరకమైన ప్రార్థనలు అయ్యా ప్రభు, ఇహలోకపరమైన ప్రార్థనలు కాదు కానీ నాయన, ఆత్మ సంబంధమైన ప్రార్థనలు చేయమని వాక్యం సెలవిచ్చినావు. ఆత్మ సంబంధమైన ప్రార్థన మా జీవితాలకు ఆశీర్వాదం అంటున్నావు తండ్రి ప్రభా. ఆత్మ సంబంధమైన మందిరంగా మేము కట్టబడినప్పుడు ఆత్మ సంబంధమైన ప్రార్థనలు మాకు రావాలి నాయన ప్రభా. అతి యొక్క ధన్యత, అతి యొక్క శ్రేష్టత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. మా కుటుంబాన్ని సమర్పిస్తున్నాను, మా బిడ్డల్ని ఇచ్చే సమర్పిస్తున్నాను అయ్యా. సంఘానికి ఇచ్చిన వ్యాపారాన్ని ఇచ్చే సమర్పిస్తున్నాను. రైతుపాటుకు వచ్చిన బిడ్డలను ఇచ్చే సమర్పిస్తున్నాను. చదువుచ్చిన బిడ్డలను ఇచ్చే సమర్పిస్తున్నాము నాయన ప్రభా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను ఇచ్చే సమర్పిస్తున్నాను. ఈ యొక్క ఆశీర్వాదాలు తన ప్రతి వారి యొక్క జీవితాల్లో మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నారు. నీకు స్తోత్రాలు తన ప్రభా. మేలు నింపనిస్తే నీకు వందనాలు తన ప్రభా. ఈ ఉదయకాలం తన ప్రభా సమకూరిన ప్రతి ఒక్కరిని నీ పాసం వచ్చినాం నాయన. ఎవరెవరు ఎటువంటి కోరికలతో, ఎటువంటి ఆశలతో నీ సందుకు వచ్చినారో ప్రతి వారిని ప్రభా బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాను నాయన. నీ యొక్క నూతనమైన దీవెన, నూతన ఆశీర్వాదము వారి యొక్క జీవితాల్లో, కుటుంబాలు విస్తరింపజేసి మీరు నడిపించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా యొక్క తండ్రి, నీ నామం పరిశుద్ధ వచ్చునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి నెరవేరునుగాక. మాకు కావలసిన మాకు దయచేయండి, మా ప్రార్థించండి, మమ్మల్ని తప్పించండి. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం కూడి వచ్చిన సంఘమంతటి మీదను సదాకాలం తోడుగుండా ఆశ్రయించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అందరూ సెలవు తీసుకుందాం.